హాయ్ హలో అండి, నేను మీ yamini. ఈరోజైతే బొటిక్ స్టైల్లో లోపల నుంచి ఇన్విజిబుల్ పైపింగ్ వేయడం ఎలా అనేది మీకైతే వీడియో చూపిస్తున్నాను. చూడండి, ఫస్ట్ అయితే అలా క్రాస్ ముక్క నేనైతే హ్యాండ్కి వచ్చేసి స్ట్రైట్ తీసుకుంటాను, క్రాస్ ఎందుకు అని చెప్పి స్ట్రైట్ తీసుకుంటాను. దాని తర్వాత ఆ రెండింటి మధ్యలో పైపింగ్ థ్రెడ్ అయితే పెట్టి సింగిల్ పాదం అయితే పెట్టుకోవాలండి. సింగిల్ పాదం పెట్టుకొని థ్రెడ్ అనేది లోపల పెట్టి పైపింగ్ చేసుకోవాలి. అది అంతా మళ్ళీ హెచ్చు తగ్గులు కొంచెం అటు ఇటు అవుతుంది కదా, దాన్ని మొత్తం ఒకే లెవెల్లో ఉండేలా వేసుకోవాలి. ఎందుకంటే మనం రేపు తర్వాత బ్లౌజ్కి జాయింట్ చేసేటప్పుడు కూడా మనకి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం అలా వేసుకోవాలి. అదిగో హ్యాండ్ అయితే నేను స్ట్రైట్ వేస్తానండి. స్ట్రైట్ అనుకోండి కొంచెం ఉక్కు కూడా రాకుండా ఇంకా ఫినిషింగ్ క్రాస్ కన్నా ఇంకా బాగుంటుంది. కావాలంటే మీరు ట్రై చేయండి, బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే హ్యాండ్కి వచ్చేసరికి చెప్పాను కదండి, ఇదంతా సింగిల్ పాదంతోనే స్టిచ్చింగ్ చేయాలి. సింగిల్ పాదంతోనే స్టిచ్చింగ్ చేసి జాయింట్ అయితే వేస్తున్నాను చూడండి. హ్యాండ్స్కి వచ్చేసరికి స్ట్రైట్ పీస్ వేస్తున్నాను, బ్యాక్ వచ్చేసరికి ఏమో నేను క్రాస్ పీస్ వాడతాను అనమాట. హ్యాండ్స్ స్ట్రైట్ వేయడం ఎలా అలా ఎలాగ ఉండిద్దంటే చాలా ఇంకా క్రాస్ వేసిన దానికన్నా కూడా బాగా వస్తుంది. మీరు ఒకవేళ క్రాస్ వేస్తున్నట్టయితే హ్యాండ్కి ఒకసారి ట్రై చేయండి, స్ట్రైట్తో ఇంకా బాగా వస్తుంది. ఎందుకంటే అది సాగే ముక్క కాదు కాబట్టి. అయితే నేనైతే బ్యాక్ సైడ్ కూడా వేస్తున్నాను చూడండి. ఈ పైపింగ్ వేసేటప్పుడు ఎలా అంటే జస్ట్ ఒక పాదం, మనం ఆల్రెడీ ఒకే లెవెల్లో మనం క్లాత్ అనేది కట్ చేసుకున్నాం కాబట్టి అసలు ఇబ్బంది ఏమి అనిపించదు. నేనైతే బ్యాక్ వేసి ఫ్రంట్ పార్ట్కి కూడా జాయింట్ చేసేస్తాను. దాని తర్వాత ఏమవుతుంది అంటే ఈ మంచి ఇప్పుడు మన బ్లౌజ్ పీస్ ఉంది కదా, బ్లౌజ్ పీస్ అనేది ఈ మంచి మరల అనేది ఈ పైపింగ్ థ్రెడ్ మీదకి ఇలా బోర్లా వేసుకోవాలి. నేను హ్యాండ్కి వేసాను, మీరు చూడండి. మంచి మరల తిరగమల్ల అనేది చూసుకోవాలి కదా. ఇప్పుడైతే జాయింట్ చేయడం వరకే సింగిల్ పాదంతో పని. నెక్స్ట్ పైపింగ్ ప్రాసెస్ మొత్తం డబుల్ పాదం. అదిగో చూడండి, మంచి మరల అనేది లోపలికి వచ్చేలా వేస్తున్నాను. అప్పుడు ఏంటంటే పైకి ఉల్టా వచ్చేటప్పటికి మంచి మరల పైకి వస్తుంది. మనం లోపలికి వేస్తే పైకి వస్తుంది, మనం పైకి వేసాం అనుకోండి మళ్ళీ చెడ్డ మరల పైకి వస్తుంది అనమాట. అదొక్కసారి చూసుకోండి చాలు. అదిగో చూడండి, ఫస్ట్ అలా వేసి జస్ట్ టర్నింగ్ల దగ్గర చిన్న నాట్స్ అయితే పెట్టుకోవాలండి. నాట్స్ పెట్టుకొని మంచి మరల అనేది లోపల నుండి వేస్తే తర్వాత పైకి వస్తుంది. చూడండి, పైపింగ్ అయితే వేస్తున్నాను. జస్ట్ నాట్స్ అనేది పెట్టి మళ్ళీ నేనంతా ఇప్పుడంతా వేస్తుంది నార్మల్ పాదంతోనే వేస్తున్నాను. ఇందాక ఓన్లీ జాయింట్ వరకే సింగిల్ పాదం యూజ్ చేసా. థ్రెడ్ పైపింగ్ ఒక థ్రెడ్ అందులో వేయడం ఒకసారి, మళ్ళీ ప్లస్ బ్లౌజ్కి అంటించడం వరకే సింగిల్ పాదం, దాని తర్వాత అంతా డబుల్ పాదంతోనే ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసుకోవచ్చండి.
కరెక్ట్గా దాని మీద వేస్తే మనకి ఇటువైపు తిప్పి చూసుకోండి, లేదా అది కొంచెం లావు అనిపించింది అనుకోండి, లావు అనిపిస్తే మళ్ళీ తిప్పి ఇంకొకసారి ఒక్క కుట్టేసుకోండి, అది సన్నం వచ్చిందా తెలుస్తుంది. నాకైతే అలవాటే కాబట్టి నాకు అంత అవసరం ఉండదు. ఏదన్నా జారిపోయే క్లాత్ పీస్ ఉంటుంది చూసారా, దానికైతే మాత్రం ఇబ్బంది అనిపిస్తే కనుక ఒకసారి మళ్ళీ ఇంకొకసారి చూసుకుంటాం, అది పక్కకు జరిగిందనేది కూడా మనకు తెలుస్తుంది. చూడండి అదిగోండి పైపింగ్ అయితే నీట్గా వస్తుంది. హ్యాండ్కి వేస్తున్నాను, స్ట్రైట్ కదండి, కొంచెం అటు ఇటు ఖర్చు. నేను తర్వాత దానికి జాయింట్ అనేది చేసుకుంటా పైన జాయింట్ చేసుకునేటప్పుడు. మీకు ఓన్లీ పైపింగ్ వేయడం ఎలా అనేది చూపిస్తున్నాను. చాలా నీట్గా వస్తుంది పైపింగ్ అయితే, చాలా సన్నగా ఒకే లెవెల్లో వస్తుందండి. మనం ఒకే లెవెల్ థ్రెడ్ వాడాము, అలాగే సింగిల్గా అంతే ఖర్చుతో పెట్టాం కాబట్టి ఒకే లెవెల్లో వస్తుంది. ఇది సిల్వర్ ఎందుకు వేసానంటే దానిలో ఎక్కువ సిల్వర్ జరీ ఉందని చెప్పేసి ఆ సిల్వర్ థ్రెడ్ సిల్వర్ క్లాత్ అయితే వేసాను అనమాట. నా వీడియోని కొత్తగా అదిగోండి మీకైతే బ్లౌజెస్ చూపిస్తున్నాను. అదిగోండి లోపల పైపింగ్ వేసినవి అనేది బ్లౌజెస్. దాని తర్వాత ఇంకొక దానికి వచ్చేసరికి సిల్వర్ ఏ వేసాను. ఇంకో దానికి వచ్చేసరికి బ్లౌజే వేద్దాం, లేస్ వచ్చింది కదా అనుకున్నాను. నార్మల్ క్లాత్తోనే దానికి పైపింగ్ అనేది ఇచ్చేసాను అనమాట. లైనింగ్ క్లాత్తోనే పైపింగ్ ఇచ్చా, అది కూడా చాలా బాగుంది. అదిగో ఇన్విజిబుల్ పైపింగ్ అయితే ఫినిషింగ్ అయితే ఇలా నీట్గా వస్తాయి. నేనైతే చెప్పాను కదా మీకు ముందు వీడియోలో ఓవర్లాక్ అయితే చేయను అని. నా నా వీడియోస్ చూస్తున్నట్టయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ బటన్ అలా ఉంటుంది, సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత గంట సింబల్ అయితే వస్తుంది, దాన్ని చూడండి గంట సింబల్ అలా కొట్టేసి ఆల్ అనే దాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. ఇంకా ముందు నా వీడియోస్ కూడా మీకు అప్డేట్ ఎప్పటికప్పుడు అవుతూ ఉంటాయి.